Welcome to Omega India T V news. అక్రమంగా బియ్యం తరలించిన కేసులో Medak Central Warehousing Corporation C W C మేనేజర్ Koteswararao మరో నలుగురిపై కేసు నమోదు చేసినట్లు టౌన్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు.
సార్ చెప్ప చెప్పండి.
ముప్పై ఒకటి మూడు నాడు ఆ, సాయంత్రం ఈవినింగ్ అబౌట్ సెవెంటీన్ అవర్స్కు వెహికల్ చెకింగ్ చేస్తుంటే మనకు అక్కడ ఎఫ్సిఐ గోడౌన్ దాటిన తర్వాత హౌసింగ్ బోర్డు దగ్గర ఒక వెహికల్ డీసీఎం వ్యాన్ సస్పిషియస్ ఉంటుంది అన్నట్టు వెళ్తూ ఉంటుంది. ఆపి చెక్ చేస్తే డ్రైవరు ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఏం పేపర్లు ఉన్నాయి. ఆ వెహికల్లో చెక్ చేసినప్పుడు అవి దానికి పీడిఎస్కి సంబంధించిన రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. డౌట్ వచ్చి వీటికి సంబంధించిన ఏమన్నా రిసిప్ట్ ఉందా, ఎక్కడ నుండి ఎక్కడికి పోతున్నాయి అంటే డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో ఏం సమాధానం చెప్పకుండా ఇవి మా ఓనరు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళమన్నాడు, నేను వచ్చానని చెప్తాడు. అదేవిధంగా ఓనర్ని పిలిచిన ఓనర్ ఎవరైతే ఉన్నారో సంతోష్, ఆ, ఈ సంతోష్ని పిలిచి అడిగితే ఏం చెప్తాడంటే ఈ సిడబ్ల్యూకి సంబంధించిన ఆ, మేనేజర్ ఎవరైతే ఉన్నారో కోటేశ్వరరావు అని అతను చెప్పిండు, నేను పంపించాను, పంపిస్తే అందుకెళ్ళి రైస్ తీసుకెళ్తున్నాం. ఆ చుట్టుపక్కల ఒక అంటే కోళ్ళ ఫామ్లకు కానీ వేరే ఎవరు అమ్ముకోవడానికి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా ఈ కోటేశ్వరరావు అనే అతను ఈ సంతోష్కి ఇచ్చినట్టుగా చెప్తాడు. కోటేశ్వర మన సంతోష్ కన్ఫెషన్లో ఎవరైతే ఆ మేనేజర్ ఉన్నాడో సిడబ్ల్యూసి మేనేజర్ని తీసుకొచ్చి విచారించి ఆ విచారిస్తే అయితే ఒక డెబ్బై బ్యాగులు అవి వన్ థౌజండ్ చొప్పున అమ్ముకుంటాం, వాళ్ళు బయట పన్నెండు పదమూడు వందలకు ఒక్కొక్క బ్యాగ్ అమ్ముకుంటారని కోటేశ్వరరావు చెప్తాడు. అతనితో పాటు అతని ఎవరైతే కింద పనిచేస్తారో ఆ శ్యాము, తర్వాత ఉప్పల సునీల్ కుమార్ అని వీళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారని తెలిసింది. ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి కూడా వాళ్ళు అలా ఎఫ్సిఐకి సంబంధించిన రైస్ ఏదైతే ఉన్నదో బయటకు ఇల్లీగల్గా పంపిస్తే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ? అతను చందర్, ఆ లారీ ఎవరైతే వ్యాన్ డ్రైవర్ ఉన్నాడో చందరు, ఏ టూ అంటే సంతోష్, అలా డీసీఎం వ్యాన్ ఓనర్. మెయిన్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోటేశ్వరరావు, తర్వాత శ్యాము, సునీల్, వీళ్ళు ముగ్గురు మెయిన్ ఆ గోడౌన్కి సంబంధించిన మేనేజరు, తర్వాత టెక్నికల్ పర్సన్, తర్వాత ఇంకో అతను కూడా అతనికి హెల్పర్, వీళ్ళే ముగ్గురు ఇంపార్టెంట్.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.